అయితే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
వాళ్ళు ఆడనే ఉన్నారు నిలబడుకొని మీ వాళ్ళు.
చెప్పరాలే.
ఉన్నారంట.
అవ్వా అవ్వా అవ్వా
ఛీ, అమ్మ ఏం టార్చర్.
ఆడు ఉన్నానంట, ఆడు ఉన్నానంట. ముగేమా చనిపోయింది అంటారా బా స్వామి స్వామి.
ఇది పడికాడమైందా అట్ట చెప్పు.
ఇదేం కర్మరా దేవుడా.
వద్దు. ఏమైందంట ఒకసారి చెప్పు.
నీకు వినపల్లె ఏం చెప్పాలా, నీకు వినపల్లె ఏం చెప్పాలా? నేను ఈడికే ఈడికే మీరు పాడి
జన కొడకల్లారా మీరును కొల్లగోలు దింగండి ఎర్రపుకల్లారా.
ఆర్చి కాడ ఉండమంట. ఓకే ఓకేనా. ఆడుండ చూడు ఆర్చి దేవుని దేవుని గుడి దేవుని గుడి ఆడ ఆడు ఉన్నానంట, ఆడు ఉన్నానంట. వాళ్ళు ఆడ మీ మీ వాళ్ళు
ఏందినా
మీ వాళ్ళు ఆడ ఉండారంట.
ఎందుకున్నారంట?
ఏరే అతను చనిపోయినా అంట ఎవరో,
ఎవరు చనిపోయారు?
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ అంట ఎవరో.
అవ్వా అవ్వా అవ్వా
ఛీ, అమ్మ ఏం టార్చర్.
మీరు రాండి మీరు రాండి చెప్తా.
అంటే ఏందినా బడికి పోయిందా?
చనిపోయింది అంటారా బా స్వామి స్వామి.
ఇది పడికాడమైందా అట్ట చెప్పు.
ఇదేం కర్మరా దేవుడా.
ఆతదా అవ్వ పిండి పడికాడ వింటే పాల పొడి తీసుకురామని చెప్పు.
పోనండి దేవుడా పారా ఎన్నికి, నీకు అర్థం కాలే చెప్పలేము.
అన్నానికి రమ్మంటారా?
ఆ ముగ్గురు అంట బోండి.
యాడికి
ఎలటూర్
యాడికి షాపింగ్ కా?
ఎలటూర్ ఏం అట్ట కాదురా, మీ వాళ్ళు ఆడుండారు, వాళ్ళు రామంటున్నారు.
ఎంత అర్థం కాలేమ్మా, ఏమైందంట?
నువ్వు దిగు, ఆడ ఉండారు వాళ్ళు
యాడున్నారు?
వెనక్కి వెనకాల.
వద్దు.
నువ్వు దిగు చెప్తా. నేను కాడి నేను ఈడికే ఈడికే మీరు పాడి
జన కొడకల్లారా మీరును చల్లగాలి తెంగండి ఎర్రపుకల్లారా.
వాళ్ళు రామంట, మీరు పోండి.
ఏమైందంటనా ఒకసారి
నీకు వినపల్లె ఏం చెప్పాలా? నీకు వినపల్లె ఏం చెప్పాలా? వాళ్ళు ఆడనే ఉన్నారు నిలబడుకొని మీ వాళ్ళు.
చెప్పరాలే.
ఉన్నారంట.
ఎందుకన్నా ఏందో మొత్తుకుంటారు?
నేను చెప్పలేను ఇక.
ఏదైనా మొత్తుకుంటారా అన్నా?
ఏ మీరు బండి ఎక్కి రివర్స్ రా, మీరు దాంట్లో ఎక్కండి, మీరు రివర్స్ బండి జీపు
ఒక్కసారి చెప్పునా?
బండి రోడ్డు, ఇది రోడ్డు రివర్స్.
రివర్స్ ఇటు కూర్చోాలా? రివర్స్
దాంట్లో కూర్చోరా, బండి మలుకో ఇట్టా రోడ్డుకో.
ఇటు దంగాలా? The phone phone
no వాళ్ళు అర్థం కాలే, ఏడుస్తా అన్నా వాళ్ళకి ఆకలి అవుతుందంట, ఏడుస్తా అన్నా వాళ్ళకి ఆకలి అవుతుందంట.
Rayalaseema entertainment
Rayalaseema entertainment entertainment
entertainment enter entertainment subscribe subscribe కాదు
మాకు రాదులే స్వామి. entertainment subscribe
సచ్చిపోయి కాదు,
సబ్స్క్రైబ్
స్వామి, నాకు అర్జెంట్ పని ఉంది.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
తీసు.